అమర గాయకులు ఘంటసాల గీతాలు అనితర సాధ్యమని సినీ హీరో కంచర్ల ఉపేంద్రబాబు అన్నారు. గాన గంధర్వుడు ఘంటసాల యాభై ఒకటవ వర్ధంతి సందర్భంగా విశాఖ ఆర్కే బీచ్ రోడ్లో Ghantasala sports and cultural association ఆధ్వర్యంలో ఘంటసాల విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా హీరో ఉపేంద్రబాబు మాట్లాడుతూ గాయకుడిగా, సినీ సంగీత దర్శకుడిగా సినీ రంగానికి సేవలందించిన ఘంటసాల క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని పద్దెనిమిది నెలలు జైలు జీవితాన్ని అనుభవించారని, దేశభక్తుడని కొనియాడారు. సినీ నిర్మాత, ఉపకార ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ తెలుగు సాహిత్యానికి తన గాత్రం ద్వారా గౌరవం తెచ్చిన మహాగాయకుడు ఘంటసాల అని కీర్తించారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భాస్కర్ భట్ల సత్యప్రసాద్ శర్మ మాట్లాడుతూ అన్ని వర్గాల వారి హృదయాల్లో చెరగని ముద్రగా నిలిచిన ఘంటసాల అన్ని తరాలకు ఆదర్శప్రాయులన్నారు. Ghantasala sports and cultural association వ్యవస్థాపక కార్యదర్శి చెన్నా తిరుమలరావు అధ్యక్షత వహించగా సభలో వివిధ కళా సంస్థల ప్రతినిధులు హాజరై ఘంటసాల విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన సేవలను కొనియాడారు.
ఆహా, నువ్వే.
అలా ఉంటుంది.
లేదా పాట పాడేయండి.
రాజశేఖర్ కాశీలోనే ఉన్నాడు.